Welcome to RK realestate Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు. ఫేసింగ్ అయితే west facing అండి. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి. అలాగే ఈ ఫ్లాట్కి దగ్గరలో కూడా మనకి 80 ఫీట్ రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయిందండి. అదే ప్రజెంట్ అయితే మనకి రోడ్డు అయితే ఏం ఫామ్ అవ్వలేదు. జస్ట్ మనకి 80 ఫీట్ రోడ్డుకి సెకండ్ వస్తుంది అనమాట. ఇది ఫ్లాట్ అయితే మాత్రం ఒక 5 to 6 years అయితే ఓల్డ్ అండి. టోటల్ SFT వచ్చేసి 690 అండి. ల్యాండ్ షేర్ అయితే మాత్రం 27 గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. హాల్ కూడా చాలా బాగుందండి. రీసెంట్గా పెయింట్స్ కానీ ఇది సేల్ అయితే మాత్రం ఫస్ట్ సేలేనండి. మనకి అయితే యూజ్డ్ ప్లాట్ అండి, అంటే వాళ్ళు రెంట్కి ఇచ్చుకున్నారు. సేల్ అయితే మాత్రం ఫస్ట్ సేలేనండి. మనకి ఆల్రెడీ పెయింట్స్ చేపిస్తున్నారు. ఇంకా చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉన్నా కూడా టోటల్గా మనకి కొత్త ఫ్లాట్ లాగా ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేస్తారండి. వీళ్ళు కాస్ట్ అయితే మాత్రం 25,50,000గా ఫైనల్గా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందంటున్నారు. ఎందుకంటే మనకి 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ లేదండి. ఒక వుడ్ వర్క్ ఒకటే మాత్రం మనం చేపించుకోవాలి. ఇది బైక్ పార్కింగ్తో సేల్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా బాగుంది. అలాగే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా బాల్కనీ వస్తుందండి. మనకి ఒకటి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి, ఇంకోటి కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా రీజనబుల్గా వస్తుందండి. మనకి 80 ఫీట్ రోడ్డుకి సెకండ్ అవుద్దండి. రేపు రోడ్డు కనుక ఫామ్ అయితే మాత్రం మనకి లోన్ కూడా 100% లోన్ వస్తుంది. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 25,50,000గా చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ చేసిస్తారండి వర్క్లన్నీ కూడా. ఒక్క వుడ్ వర్క్ అయితే వాళ్ళు ఎవరండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ చాలా బాగుంది కండిషన్ అయితే. ఇది ఫ్లోర్ అయితే సెకండ్ ఫ్లోర్లోని west facing తో సేల్కు ఉందండి. అలాగే ప్రసాదంపాడు నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ 600 మీటర్స్ అండి. అంటే 600 మీటర్స్ అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్ ఏనండి. 80 ఫీట్ రోడ్డు వచ్చేసి సెకండ్ వస్తుందండి.
దీని కాస్ట్ అయితే మాత్రం 25,50,000 అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూస్తున్నారు కదండి, మనకి అది 80 ఫీట్ రోడ్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.